గుంటూరు జిల్లా ఉండవల్లి కృష్ణా పశ్చిమ డెల్టా ప్రధాన కాలువకు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తాగు సాగునీటిని విడుదల చేశారు.
ఖరీఫ్ సీజన్ ప్రారంభం సందర్భంగా డెల్టాకు సాగునీటిని విడుదల చేశారు. ఉండవల్లి డెల్టా ప్రధాన రెగ్యులేటర్ వద్ద మంత్రి ప్రత్యేక పూజలు నిర్వహించి నీటిని విడుదల చేశారు. డెల్టా కింద 5.71 లక్షల ఎకరాకు అవసరమైన నీటిని విడుదల చేశారు. సాగునీటితో పాటు రేపల్లె, చీరాల, పొన్నూరు, బాపట్ల, గుంటూరు మున్సిపాలిటీలకు అవసరమైన తాగునీటిని విడుదల చేశారు.
ఏదైతే కృష్ణా వాటర్ నదులు ఏదైతే అటు ఆల్మెట్టి దగ్గర నుంచి ఇటు నాగార్జున సాగర్కి వచ్చే సమయం కృష్ణా డెల్టా వచ్చేటప్పటికి ఆగస్టు 2వ వారం అయిపోతూ ఉంది. మరి ఈ లోపుగా జూలై నెలలో ఇక్కడ ప్రజలు త్రాగునీరుని తీర్చడానికి, ఖరీఫ్ని కొద్దిగా ఎర్లీగా ఆకుమళ్ళు వేసుకోవడానికి అని చెప్పి ఏదైతే పులిచింతల ఒక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ని అక్కడ నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా అక్కడ ఆ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఏదైతే ఉందో మరి అక్కడ 30-40 టీఎంసీ నీరు ఎప్పుడు కూడా అక్కడ రిజర్వ్ చేసుకుని జూలై నెలలో వాళ్ళు ఆ నీటిని కృష్ణా డెల్టాకు విడుదల చేస్తూ ఉంటారు. మరి ఈరోజు ఆ పులిచింతల్లో 30 టీఎంసీల మాట అటుంచి కనీసం అర టీఎంసీ నీరు కూడా అక్కడ పెట్టలేదని అంటే ఆ రోజు ఆ ఉన్న నీటిని కూడా మేనేజ్మెంట్ చేయకుండా వృధాగా సముద్రంలోకి వదిలేసి ఈవేళ కృష్ణా డెల్టా ప్రజలకు ఎంత ద్రోహం చేశాడో ఆ పులిచింతల్లో డెడ్ స్టోరేజీ పెట్టడం ద్వారా ప్రజలందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. అందుకే ఈ యొక్క కృష్ణా డెల్టా మీద కానీ గోదావరి డెల్టా మీద కానీ కనీసం బ్రిటిష్ వారు చూపెట్టినటువంటి ప్రేమ, కనికరం, అభిమానంలో వీసమెత్తు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రాంతం మీద చూపించలేనిటువంటి దుస్థితి. అందుకే ప్రతి నీటి బొట్టుని ఒడిసి పట్టాలి, దాన్ని ఆఖరి పొలం వరకు తీసుకెళ్లాలని చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారమే మేము ఏదైతే మంత్రిగా కానీ నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి 20-25 రోజుల్లోనే ఏదైతే గత 4 సంవత్సరాల నుంచి కూడా మెయింటెనెన్స్ లేకపోయినా ఎత్తుపోతున్నాం. ఈ 10-15 రోజులను యుద్ధ ప్రాతిపదిక మీద మరి ఏదైతే తుప్పు పట్టేసినటువంటి మోటార్లన్నీ కూడా మళ్ళీ రిపేర్ చేసుకుంటూ, ఏదైతే ట్రాన్స్ఫార్మర్స్ ఇవన్నీ కూడా కండిషన్ లేక కాలిపోయినా మళ్ళీ వాటిని బాగు చేసుకుంటూ, స్పేర్ పార్ట్లు కూడా లేక అంటే గత 4 సంవత్సరాల్లో మెయింటెనెన్స్ ఇవ్వక స్పేర్ పార్ట్లు కూడా లేకుండా చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ అటు పట్టిసీమ కానీ, పురుషోత్తంపట్నం కానీ, పుష్కర కానీ, తాడిపూడి కానీ అన్ని యుద్ధ ప్రాతిపదిక మీద ఈ 15 రోజులు చక్కబెట్టుకుంటూ ఈవేళ గోదావరి నీరు ఈ వెస్ట్ ఈస్టర్న్ డెల్టాల్లో మరి పరవళ్లు తొక్కుతూ ఉంది అని అంటే మరి ఈవేళ మేము చేస్తున్నటువంటి కృషి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం పనిచేసుకుంటూ పోతూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ యొక్క రాష్ట్రానికి, రైతాంగానికి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ద్రోహానికి భవిష్యత్తులో అటువంటి వ్యక్తి రాజకీయాల్లో కానీ ప్రజాస్వామ్యంలో కానీ ఉండడానికి అర్హుడు కాదనేటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని మీ ద్వారా కోరుతాం.